ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు నా వందనములు. ఈరోజు మన ప్రభు మనతో గొప్ప విశ్వాసం గల వాగ్దానాన్ని పంచుకుంటున్నారు. మనం దేవునితో మాట్లాడేటప్పుడు, అంటే ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో అడగాలి. దేవుడు మన ప్రార్థన వినేవాడు మాత్రమే కాదు, నమ్మకంగా స్పందించేవాడు కూడా. మన ప్రార్థనలో ఉండే విశ్వాసమే దేవుని చేతిని కదిలించగలదు. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఇలా ఉంది: అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ వాక్యంలో యేసు మనలను ప్రార్థనపై బలమైన నమ్మకాన్ని కలిగి ఉండమని కోరుతున్నారు. నమ్ముడి అనే మాట ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం అడుగుతున్నప్పుడు నమ్మకంతో అడగాలి. దేవుడు ఖచ్చితంగా అందిస్తాడు అనే విశ్వాసంతో అడగాలి. దేవుడు ఆలస్యం చేస్తాడేమో అనే సందేహం లేకుండా నీవు కోరిన విషయాన్ని దేవుడు ఇప్పుడే చేసేటట్టుగా ముందు నువ్వు నమ్మాలి. దీనికి గొప్ప ఉదాహరణ పౌలు మరియు సీలలు. పౌలు సీలలు జైల్లో ఉన్నప్పుడు వారు ప్రార్థించి కీర్తనలు పాడినప్పుడు భూమి కంపించింది, జైలు తలుపులు తెరుచుకున్నాయి, బంధకాలు విడిపోయాయని మనం అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం మనం చదువుతున్నాం. వాళ్ళు ప్రార్థనకు జవాబు రాకముందే వాళ్ళు నమ్మి కీర్తించారు. అలాగే కార్యం జరిగింది. కాబట్టి ప్రార్థనలలో నమ్మకంతో ఉండడం ఎంత శక్తివంతమైందో ఇది మనకు తెలియజేస్తుంది. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, ప్రారంభంలోనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. దేవుని వాక్యంపై, ఆయన శక్తిపై విశ్వాసం ఉంచాలి. ప్రభువా, నీ చిత్తమే జరుగునుగాక, నీవు చేయగలవు అనే నమ్మకంతో ప్రార్థించాలి. ప్రతిసారి ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. జవాబు ఆలస్యమైన నిరుత్సాహపడకుండా ప్రార్థనలో ఉండాలి. దేవుడు సమయానుసారంగా స్పందిస్తాడని విశ్వాసంతో మనం నడుచుకోవాలి. జీవితానికి ప్రకాశముగా దేవుని వాక్యాన్ని తీసుకోవాలి. ప్రార్థనను అలవాటుగా నమ్మకంగా కొనసాగించాలి. నమ్మకం తడిగినప్పుడు దేవుడు ఇవ్వకపోవడం అసాధ్యం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు నీవు నాతో మాట్లాడిన వాక్యానికి ధన్యవాదాలు. మేము కోరినది విశ్వాసంతో అడిగే వారికి ఆశీర్వాదం అందిస్తామని మేము నమ్ముచున్నాం. ప్రార్థనలో మా విశ్వాసాన్ని బలపరచుము. ఏ సందర్భంలోనైనా నీవు మాతో ఉన్నావనే బలమైన నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు సాగే మనసును మాకు కలగజేయము. యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.